నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అవోళ్ళ గీ ముచ్చటిన్న రానోళ్ళ మీరు? ఢిల్లీలా ఒక్క రోజుంటే 49 సిగరెట్లు తాగినంత పొగ వీలుస్తున్నటట. ఇక మన తెలుగు రాష్ట్రాల గాలి కాలుష్యం చూసుకుంటే రోజుకు 2 సిగరెట్లు తాగిన దాంతో సమానంగా పొగ వీలుస్తున్నమాట మనమంతా. వర్కు టెన్షన్లతోటి బాడీలకెళ్ళి పొగలిడ్చుడు, బయట నుంచి మళ్ళా పొగ పీల్చుకునుడు. అరే భలేగా బ్యాలెన్సింగ్ అవుతుంది కదా వల్ల. రొయ్యల చెరువుల్లో రొయ్యలు లేకుంటే ఎట్లుంటాయో రాజకీయ పార్టీల మీటింగులల్లా జనం లేకుంటే గట్లుంటది. అందుకే పార్టీ మీటింగులప్పుడు పైసలు ఇచ్చి మరీ జనాలను తరలిస్తుంటారు. మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ కూలి 500 ఇచ్చి కడుపు నిండా దాగుమని ఒక కోటరిచ్చి బిర్యానీ కూడా తినిపించి పంపిస్తారు. మళ్ళీ వాళ్లకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారు. ఎందుకంటే ఎంతమంది వస్తే మీటింగు అంత సక్సెస్ అయిందని చెప్పుకోవాలి కాబట్టి జన సమీకరణకైతే మస్తు తంటాలు పడుతుంటారు. అయినా నిన్న అలా జనాలు కూడా మస్తు హుషారైన వాళ్ళ, మీ మీటింగ్కి వస్తే మాకేంది అని డైరెక్టే అడగబట్టే. రొటీన్గా 500 బిర్యానీలు ఇస్తే ఎవరు వస్తలేరని తమిళనాడు కాడ ఓ పార్టీ వాళ్ళు ఏసోంటి ఆఫర్ ఇచ్చిర్రో చూడుర్రి.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంటే గిదే మరి. ఈ నడుమ జనం కూడా ఉట్టిగా పనిడిచి పెట్టుకుని రాజకీయ పార్టీల మీటింగులకి ఎవ్వరు పోతలేరు కదా. ఒక ఆల పోయినా కూడా మాకేటి అని ముఖం పట్టుకొని అడుగుతున్నారు. అందుకే జనాలను మీటింగులకు రప్పించేందుకు తమిళనాడు ప్రతిపక్ష పార్టీ అన్నాడీఎంకే వాళ్ళు అవ్వల్దార్ ఐడియా చేసిరు. ప్రియమైన జనులారా, మా పార్టీ మీటింగుకు రండి, ఎవరికి దొరికిన కుర్చీని వాళ్ళు తీసుకొని ఇంటికి ఓన్రి అని మైకులు ఇట్లా అనౌన్స్ చేసిరు. మామూలుగా పార్టీల మీటింగుకు పోయి వాళ్ళు చెప్పకున్నా కుర్చీలు ఎత్తుకపోకుంటే కొందరికి తిన్నదే మనసుకు పట్టది. అసొంటిది మీటింగ్కి వచ్చిన వాళ్ళంతా ఎవరు కూర్చున్న కుర్చీలు వాళ్ళే కొంటవోమని బంపర్ ఆఫర్ ఇస్తే ఊకుంటారు. ఉద్యమానికి ధరలు వచ్చినట్టే తరలొచ్చి సమరోత్సాహంతో బాహుబలి లింగం ఎత్తుకున్నట్టు కుర్చీలను ఎత్తుకొని పోయిర్రు. ఇట్లా చూడురి ఎట్లున్నారో. ఎవ్వడంట ఎవ్వడంట కుర్చీలు ఎత్తుకుంది, ఏడో నుంచి వచ్చారో ఈ మంది గాని మంది, ఎవరు కనంది ఎక్కడా వినంది, అమానా ఇందేమో ఇంటి దరికే కురిసే కదిలొస్తానంది అనుకుంటా పాడుకుంటా ఎట్లా తీసుకపోతురో చూడురి. ఆడోళ్ళు మొగోళ్ళు ఇదే మోకాని ఒక్కొక్కరు 2-3 కుర్చీలను మడత పెట్టి ఆ మడత పెట్టి మడత పెట్టి అనుకుంటా మస్తుగా జబ్బలకు తలిగించుకొని జాలీగా పోతున్నారు పో. కానీ జయమ్మ కాలం చేసినాక ఏఐఏడీఎంకే పార్టీది ఏం ఆలతైపోయింది చూడురి. కుర్చీలు ఎత్తుకపోరని బతిలాడితే గాని జనం మీటింగులోకి వస్తలేరంటే అగో గా తీర్ల పుచ్చు పట్టిందన్నట్టు రెండాకుల పార్టీకి.
5వ తారీఖే వచ్చిన జీతం అయిపోయినాక అబ్బా పోయేది పోతుంటే రోడ్డు మీద పైసలున్న బ్యాగ్ దొరికితే ఎంత మంచిగుండు, అందులో కట్టల కొద్ది పైసలుంటే నా కష్టాలన్నీ తీరిపోతాయి అని చాలా మందికి అనిపిస్తుంటుంది కదా వాళ్ళ. కానీ గట్లా అనుకునేటోళ్ళకి ఎన్నడూ అట్లా పైసలు దొరకనే దొరకవు. గిట్లా నియతగా ఉండేటోళ్ళకే కట్టల కొద్ది పైసలు దొరుకుతాయి.
ఈ కలియుగం ఇప్పటికింకా కుంటుకుంటా నడుస్తున్నదంటే కారణం ఇసొంటి మంచోళ్ళు చేయబట్టే. లేకుంటే చెప్పురి, 100కి 99 మంది 10 రూపాయలు దొరికితేనే లటుక్కున మాయం చేసి జేబులు వేసుకుంటారు. అసొంటిది తొవ్వెంటికి పోతుంటే 2 లక్షలు దొరికితే ఎవరన్నా పోయి సారు నాకు 2 లక్షలు దొరికినాయని పోలీసు వాళ్ళకి ఇస్తారా చెప్పురి? కానీ అదే పని చేసిండు ఇగో ఈ ముద్దం సతీష్ అనే బ్రదరు. ఈ సతీష్ బ్రదరు సికింద్రాబాద్ లాలాపేట అయ్యప్ప స్వామి గుడికా నుంచి నడుచుకుంటా పోతుంటే పొద్దుగాల 2 లక్షల రూపాయల 500 కట్టలు రోడ్డు మీద వడి కనిపించినాయట. అటు ఇటు చూస్తే ఎవ్వరు కనవలే. ఇక ఎవలియో పాపం పోగొట్టుకున్నట్టున్నారు, ఏ అవసరం కొద్దీ తీసుకపోతుంటే పడేసుకొని పోయిరో ఏందో అని పెద్ద ఆలోచన చేసి సీదా పోలీస్ స్టేషన్కి పోయి సారు నాకు ఇట్లా పైసలు దొరికినాయని పోలీసు వాళ్ళకి చెప్పి స్టేషన్లో పైసలు అప్పచెప్పిండు. ఇక సతీష్ బ్రో నియత్ చూసి పోలీసు వాళ్ళే నిర్గాంతపోయిరట. 100 రూపాయలు దొరికితేనే మాయం చేస్తారు, నీకు అంత పైసలు దొరికినా ఏం గింత ఆశపడకుండా తెచ్చిచ్చినావంటే చిన్నప్పుడు చదువుకున్న సుభాషితాలను కరెక్ట్గా పాటిస్తున్నది నువ్వేనాయా సతీష్ అని మెచ్చుకొని మస్తుగా తారీఫ్ చేసిరు. మరి కాదా చెప్పురు, నిన్ని అలా గట్ల పోగొట్టుకున్న పైసలు మళ్ళీ ఎవరో తెచ్చిస్తారు. అట్లా అప్పచెప్పాలంటే ఎంత నిస్వార్థం ఉండాలి, ఏం కథ. నిజంగా సతీష్ భయ్య నీ నియత్కైతే హ్యాట్సాప్.
పెండ్లి పిల్లగాని కోసం బస్సులు ఆగుడు చూసినాం కానీ రైలు ఆగుడు, అది కూడా 3 గంటలు ఆగుడు ఎన్నడన్నా చూసినా మానవల్ల? పోని ఎన్నడన్నా నిన్నమా గసొంటి ముచ్చటేదన్నా? కానీ ఇన్నేండ్ల స్వతంత్ర భారతదేశ రైల్వే చరిత్రలా పెండ్లిగాని పిల్లగాని కోసం ఒక రైలును ఏకంగా 3 గంటలు ఆపిర్రు రైల్వే వాళ్ళు. అబ్బా, గట్ల కూడా సాధ్యమవుతుందా అంటే మన ఇండియన్ రైల్వే వాళ్ళు తలుసుకుంటే ఏదైనా అవుతుంది గిట్లా.
మనం ఏదన్నా పని అనుకుంటే లోకం అంతా పగబట్టి ఆ పని అయ్యేటట్టు చేస్తుందని ఓ ఇంగ్లీష్ కవి చెప్పుకొచ్చిండు. ముంబైలుండే చందు అనే ఈ బ్రదర్ కళ్యాణానికి కూడా నిజంగానే లోకమంతా పగబట్టి ఆయన కళ్యాణం జరిపించేటందుకు పూనుకున్నట్టే అయింది ఈ ముచ్చట చూస్తుంటే. ముంబై కాడుండే ఈ చందుకు అస్సాంలుండే పిల్లతోటి లగ్గం కుదిరిందట. ఈ నెల 14 తారీఖు నాడు లగ్గం చేసుకొని 34 మంది చుట్టాలతోటి బయలుదేరిగా. ముందుగాలు ఔరాకు పోయే గీతాంజలి ఎక్స్ప్రెస్ రైలు ఎక్కి ఆడ దిగి మళ్ళా గువాహటి పోయేటందుకు సరైఘాటు ఎక్స్ప్రెస్ రైళ్ళ టికెట్లు బుక్ చేసుకున్నారట. ఇక ఆడిదాకా అంతా మంచిగానే ఉన్నది కానీ రైలు ఎక్కినాక అసలు ప్రాబ్లం మొదలైంది. వాళ్ళు పోయే గీతాంజలి ఎక్స్ప్రెస్ రైలు 3.5 గంటలు ఆలస్యంగా నడుస్తున్నదట. ఇక దీంతో వాళ్ళు ఔరాల దిగి గువాహటికి పోవాల్సిన సరైఘాటు ఎక్స్ప్రెస్ రైలు అందుకోలేము, అది మిస్ అయితే ముహూర్తం టైంకు పెళ్లికి అందం అని బుగులు పడిపోయి ఎట్లయితే అట్లా అని ధైర్యం చేసి రైల్వే మినిస్టర్కు రైల్వే శాఖకు ట్యాగ్ చేసి వాళ్ళ సమస్యనంతా చెప్పుకొని ట్వీట్ పెట్టిండు పెళ్లి పిల్లగాడు చందు. ఇక రైల్వే వాళ్ళు చందు ట్వీటు చదివి అయ్యో పాపం గట్లయినాది, మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నామని రిప్లై ఇచ్చి మీరెక్కిన గీతాంజలి ఎక్స్ప్రెస్ రైలు హౌరాకు వచ్చేదాకా సరైఘాట్ రైలు ఈడికెళ్ళి కదలది, మేము మాటిస్తున్నాం, బేఫిగర్గా రార్రి అని చెప్పి మాటిచ్చిర్రు. అంతే ఇక పెళ్లిళ్ళు 34 మంది వచ్చేదాకా అస్సాం పోయే సరైఘాట్ ఎక్స్ప్రెస్ రైలు 3.5 గంటలు ఆగింది. వాళ్ళు ఎక్కినాకనే కదిలిందిగా.
అబ్బా, నేను నా పెళ్లికి టైంకు చేరేటట్టు రైలు ఆపిన రైల్వే శాఖకు చాలా thanks అనుకుంటా ఆ చందు చెప్పుకొచ్చిండు. ఇక అయితే ఆయన పెళ్లి ఏమో కానీ మంది సాగుకొచ్చింది కదా, ఆయన అస్సాం పోయేటందుకు రైలు ఆపి మంది జర్నీని అస్సాం చేస్తారా, గిదేం తరీకా అనుకుంటా రైల్వే శాఖ మీద నెటిజన్లు మండిపడబట్టిర్రు. ఒక రైలు ఆలస్యం అయితే ఇంకో రైలును గన్ని గంటలు ఎట్లా ఆపుతారు మీరు, అసలు రైల్వే వాళ్ళకు టైం సెన్స్ అన్నది లేదా అనుకుంటా సొట్లు పెట్టిర్రు. చూడు, పెళ్లి పిల్లగాడు పోయి పిల్లనెత్తి మీద తలవాలేస్తే రైల్వే వాళ్ళు ఆయన పెళ్లి కోసం రైలు ఆపి జనంతోటి తలవాలేసుకున్నారు కదా ఇట్లా.
ఏడ్చుకుంటా పుట్టినాం ఏడ్చుకుంటా పోతాం, నట్ట నడుమదంతా నాటకం అని అంటుంటారు. అయినా ఈ భూమి మీద కష్టం లేని మనిషి ఎవరుంటారు వల్ల? అట్లా కష్టాలు ఉన్నోళ్ళంతా బలిమీకి జీవి తీసుకుంటే ఈ భూమి మీద ఎవరన్నా మిగిలేటోళ్ళేనా? ఎంత కష్టమైనా బతికి కొట్లాడాలే గాని కొంతమంది జీవి తీసుకొని సాలించుకుందాం అనుకుంటారు. అగో గట్ల అనుకోనే ఒక ఆయన గోదాట్ల దుంకుతా అని హల్చల్ చేసిండు. అట ఇంకా ఏమైందో మరి?
ఓషిని కథ సల్లగుండా భద్రాచలం గోదావరి బ్రిడ్జి గోడ మీద కూర్చొని నేను దుంకుతా నేను దుంకుతా అని బెదిరిస్తున్నాడు కదా ఈ మనిషి. అరే రే రే ఆగవే ఆగు, నీ ఆపతేందో మాకు చెప్పు, మేము అరుచుకుంటాం, అంతేగాని ఎగిరపడి ప్రాణం తీసుకోవద్దయ్యా అని అట్లకెళ్ళి పోయేటోళ్ళాగో ఆపుదామని ఎట్లా దన్లాడుతున్నారో చూడురి.
ఎందుకు నువ్వు రా, ఎందుకు ఏమైతుంది, నీకేం బాధ? అట్లా చచ్చిపోతే ఎట్లా? వద్దు నువ్వు రా.
ఇగో మీరు ఎవరన్నా దగ్గరకు వస్తే ప్రాణం తీసుకుంటా చెప్తున్నా, దుంకేస్తా దుంకేస్తా అని బెదిరియబట్టిండు. అంతలోనే ఇట్నుంచి ఈ అన్న మాటల్లో పెడితే అట్నుంచి ఒక అన్న బండి మీద వచ్చిండు. కోడిని దొరకబట్టేతందుకు పోయినట్టు నిమ్మలంగా పోయిండు. కథమిగా కోడిని కమ్మినట్టు కమ్మి వెనుక గుంజి కింద పడేసిండు. ఎదువారాయ మేము ఈయనతోని మొత్తుకోబట్టే అని ఇక ఆయనను కింద అనగబట్టి ఆయన బాధ ఏందో అరుచుకొని పంపించారట. అవును గాని అన్న, ఏమన్నా ఉంటే బతికి సాధించాలి గాని సచ్చి సాధించేది ఏముంటదే, ఉన్నది ఒకటే జిందగీ, ఏం చేసినా అందులోనే చేసిపోవాలి. నీకు ఇంకా హౌస్ బాకున్నట్టున్నది కాబట్టి ఈ అన్న వచ్చి కాపాడిండు. ఇంకోసారి అయితే ఇట్లా చేయకు, నీకు ఒక్కనికే కాదు ఈ భూమి మీద బాధ లేని మనిషే లేడు. ఎంత ఫ్యానుకు అంత గాలి అన్నట్టు అంబానీ నుంచి అడుక్కునేటోళ్ళ దాకా అందరికీ బాధలు ఉంటాయి. అట్లాని జీవి తీసుకుంటారా చెప్పు, మళ్ళీ ఇసొంటి తిక్కేశాలు అయితే చేయకు, ఏమంటున్నావు అని చెప్పి వెళ్ళిపోయారట జనం. ఇక
మీరుగినా కరెంటు ఛార్జింగ్ బండి కొందామని చూస్తుర్రా ఎట్లా? అయితే ఇదే మంచి మోకాన వల్ల బండి కొందామని కారు కొందామని చూసేటోళ్లకు మన సర్కార్ బంపర్ ఆఫర్ ఇచ్చింది. మరి అదేంది ఏం కథ అన్నది అరుచుకొని వద్దామా?
ఢిల్లీలో జనాలు మంచి గాలి పీల్చుకోలేక ఎట్లా దన్లాడుతున్నారో చూస్తున్నాం కదా. కరోనాలో లాక్డౌన్ పెట్టినట్టు ఢిల్లీలో మంచి గాలి లేదని ఇళ్ళకెళ్ళి ఎవ్వరు బయటకు రావద్దని సర్కారే వార్నింగులు ఇచ్చేంత ఖరాబ్ అయిపోయింది గాలి. అసొంటి దరిద్ర పరిస్థితి మనకాడ కూడా రావద్దనే ఆలోచనతోటి డీజిల్ పెట్రోల్ బండ్ల వాడకం తగ్గించి పొల్యూషన్ కంట్రోల్ చేయాలని తెలంగాణ సర్కారు కంకణం కట్టుకున్నది. కరెంటు ఛార్జింగ్ బండ్లు గదే ఎలక్ట్రిక్ బండ్లకు రోడ్డు ట్యాక్స్ రిజిస్ట్రేషన్ల ఫీజును మొత్తానికే లేకుండా తీసేసింది. ఇప్పుడు ఖాళీపీలి బండి పైసలు ఇన్సూరెన్స్ పైసలు కడితే చాలు, ఇక రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ చలాన్లు ఏం కట్టేది ఉండదన్నట్టు.
2026 దాకా ఉంటుందట ఈ ఆఫరు. ఇట్లా రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ఫీజు తీసేస్తే ఎక్కువ మంది ఛార్జింగ్ కార్లు, బైకులు కొంటారని సర్కారు విచారం చేసుకుని ఈ నిర్ణయం తీసుకున్నదట. మంత్రి పొన్నం సారు చెప్పుకొచ్చిండి ముచ్చట.
2026 డిసెంబర్ 31 వరకు ఈ యొక్క పాలసీ ఉంటుంది. ఈ పాలసీ ద్వారా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏనే కాక తెలంగాణ ప్రాంతంలో అందరికీ కూడా పొల్యూషన్ సంబంధించిన ఒక అవేర్నెస్, వాహనదారులందరికీ కూడా చైతన్యం వస్తుంది.
క్యాబులు తిప్పే కార్లకు, కమర్షియల్గా నడిపే ఈవీ ఆటోలు, ట్రాలీ వెహికల్స్కి ఇది వర్తించదట. వాళ్ళు బరాబరు ట్యాక్సులు, ఛార్జీలు కట్టవలసిందేనట. అయితే సర్కారు ఆలోచన మంచిగానే ఉన్నది కానీ మన తాన కరెంటు తయారయ్యేదంతా బొగ్గుతోటే. ఊరవతల బొగ్గుతోటి కరెంటు ప్లాంటులు పెట్టి ఊర్లే పెట్రోలు, డీజిల్ బండ్లు బందు పెట్టించడే కాకుండా బొగ్గు కరెంటు వాడకం తగ్గేటట్టు ఇల్లు కట్టుకునేటప్పుడే ఇంటింటికి సోలార్ ప్యానెల్ పెట్టుకునేటట్టు బండ్లకిచ్చినట్టే రాయితీలు ఇచ్చి ప్రోత్సహిస్తే మంచిగుండు అని కూడా బాగా మంది అనుకొస్తురు.
ఈ జమానాల బాధ వచ్చినా సంతోషం వచ్చినా సెలబ్రేషన్స్ అన్నవైతే క్వైట్ కామన్ అయిపోయినాయి. ఇక ఈఎంఐలో ఫోన్ కొంటే కూడా పార్టీ లేదా పుష్ప అని దోస్తులు అడిగితే పార్టీ ఉంది పుష్ప అని పార్టీ ఎక్క తప్పుతలేదు. ఇక ఇల్లు కొన్నా, కారు కొన్నా, పిల్లో పిల్లగాడో పుట్టినా, ప్రమోషన్ వచ్చినా, పెళ్లి సంబంధం కుదిరినా, ఆఖరికి ఎవరన్నా పోయినా కూడా సెలబ్రేషన్స్ అయితే పక్కా చేయకుండా ఎవరు ఉంటలేరు. అందరి లెక్కనే డాక్టర్లు కూడా మనుషులే కదా. గట్నే ఒకాడ డాక్టర్లు నర్సులు మంచిగా డీజే పాటలు పెట్టుకొని ధూమ్ ధామ్గా ఎగిరిర్రు. గంతే ఇక అందరూ అలా ఒక్కటే ఆడిపోసుకోవట్టే.
పారేవా శంగ శంగ లేగదూడనే ఎగురుతున్నాడు కదా ఈ పెద్ద ఆయన. అమ్మో, ఈయన ఎనర్జీ చూస్తుంటే ఏజ్ is just నెంబరే అనిపించబట్టింది పో. రిటైర్మెంట్ ఏజ్లో కూడా ఎగ్జైట్మెంట్ తోటి ఎగురుతున్న వాళ్ళ కమిట్మెంట్ చూస్తుంటే కమాన్ కమాన్ అని అందరూ సప్పట్లు కొట్టి ఎంకరేజ్మెంట్ చేయబుద్ధి అవుతున్నది కదా. అరే వా, గంత పెద్ద ఏజ్ వాళ్ళు వచ్చి చేస్తుంటే మీకేమైందమ్మా, మీరు కూడా వచ్చి ఎగురుతే కాదా? అబ్బా, హిందీ పాటల లిరిక్స్ కు తగ్గట్టే స్టెప్పులు వేసుకుంటా ఏమన్నా ఎంజాయ్ చేస్తురా? అయితే ఉత్తరప్రదేశ్ వారణాసిలుండే దీన్ దయాళ్ సర్కార్ దవాఖాన్లో పనిచేసే ముగ్గురు నర్సులకు మొన్న ప్రమోషన్ వచ్చిందట. ఇక ఆ సంబరంలో ఇట్లా పార్టీ చేసుకున్నారు అన్నట్టు. అయితే తెల్ల కోట్లు వేసుకున్న డాక్టర్లు నర్సులు చేస్తున్న డ్యాన్సుల ఎంటర్టైన్మెంట్ చూసి కొంతమంది డిసప్పాయింట్మెంట్ అయ్యిర్రు. అగో అందరూ వర్క్ ప్లేస్ లో సెలబ్రేట్ చేసుకున్నట్టే డాక్టర్లు నర్సులు కూడా సెలబ్రేషన్స్ చేసుకున్నారు, అందులో తప్పేమున్నది అని అనిపిస్తుండొచ్చు. కానీ వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నది ఏదన్నా హోటళ్ళనో ఇంట్లోనో అయితే మంచిగుండు. దవాఖాన్లనే స్పీకర్లు పెట్టుకొని మరి పాటలకు ఎగిరే వరకు చాలా మంది గుడ్లు పెద్దవి చేస్తున్నారు. దవాఖాన అంటే పేషెంట్లు ఉంటారు, ఆడ సప్పుడు చేయొద్దని చెప్పాల్సిన వీళ్ళే పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకొని సప్పులు చేసి ఎగురితే ఎట్లా అని చాలా మంది వీడియో చూసి ముక్కిరుస్తున్నారు. అయితే కొంతమంది మాత్రం డాక్టర్లు కూడా మనుషులే కదా, వాళ్ళు పార్టీలు చేసుకోవద్దా, చేసుకుంటే తప్పేమున్నది అని సపోర్ట్ వస్తున్నారు. ఏమైనా కూడా దవాఖానలో పార్టీ చేసుకునే వరకు ఆ సిటీలో వైరల్ అవుడే కాదు, దునియా అంతా వైరల్ అవుతుండే వరకు దవాఖాన పెద్ద డాక్టర్ స్పందించి వాళ్ళ మీద విచారణ వేసి చర్యలు తీసుకుంటామని చెప్పుకొచ్చిండు. ఇక.
నీళ్ళని కొనుక్కొని తాగుతున్నాం కానీ గాలిని కొనుక్కొని పీల్చుకునే రోజులు వస్తాయని ఎవ్వరు కూడా అనుకోని ఉండరు కదా. కానీ ఆ రోజులు వచ్చేసినాయి. కొనేటోళ్ళు ఉండాలి కానీ ఈ భూమి మీద ప్రతీది అమ్మేస్తారు కదా. గట్నే ఇటలీలో ఉండే ఓ కంపెనోళ్ళు డబ్బాలల్లా బిస్కెట్లు అమ్మినట్టు డబ్బాలల్లా గాలిని నింపి అమ్మేస్తుర్రు. అరే గట్ల చూస్తారు నిజమోళ్ళ?
కొనేటోడు ఉండాలి కానీ భూమి మీద ప్రతీది అమ్మేస్తారు, ఎందుకంటే ఇది వ్యాపారం అంటారు. గట్లనే ఇటలీలో ఉండే కమ్యూనికా అనే కంపెనీ వాళ్ళు అయితే గాలిని కూడా డబ్బాలలో నింపి జనాలకు అమ్మేస్తున్నారు భయ్యా. గాలిని డబ్బాలలో నింపి పెడితే కొనేటోళ్ళు కూడా ఎవరుంటారు భయ్యో అని మీకు అనుమానం రావచ్చు. ఇప్పుడు మనం చిప్స్ ప్యాకెట్లలో చిప్స్కు బదులు గాలి ఎక్కువ నింపి పెడుతుంటే కొంటలేమా? గట్లనే గాలి డబ్బాలను కొంటున్నారు జనం. మన విరాట్ కోహ్లీ అనుష్కలు డెస్టినేషన్ వెడ్డింగ్ అని పోయి పెళ్లి చేసుకున్న ఊరు యాదుకున్నది అప్పట్ల గదే ఇటలీలో లేక్ కోమా అనే భూతల స్వర్గం అసొంటి టూరిస్ట్ స్పాట్ ఉన్నది కదా, అవో గాన్నేకి గాలి డబ్బాలను అమ్ముతున్నారు. ఒక్కోటి ఏం తక్కువ 1000-1100 ఉన్నది. అందులో ఆక్సిజన్ ఇంత, నైట్రోజన్ ఇంత, కార్బన్ డైఆక్సైడ్ అటువంటి గాలులను కలిపి ఓ టిన్నులలో పెట్టి బన్నులు లెక్కనే అమ్మేస్తున్నారడ. మరి ఏంది గాలికున్న స్పెషాలిటీ అంటే లేక్ కోమా అనే ఊరును చూస్తే ఆడికెళ్ళి రాబుద్దే కాదు ఎవరికి కూడా. ఆగో గంత మంచిగా ఉంటది. ఎటు చూసినా నీలి నీళ్ళ సరస్సులు, పచ్చటి కార్పెట్లు వరిసినట్టే ఉండే మైదానాలు, రెండు కళ్ళు చాలనంత అందంగా ఉంటది అనుకో రాదురి. అవి అక్కడి గాలులకు సీక్రెట్ ఫార్ములాను పెట్టి డబ్బాల ప్యాకింగ్ చేసి టన్నులకు టన్నులు అమ్మేస్తున్నదా కంపెనీ. ఇప్పుడు మీ మనసు ప్రశాంతత కావాలనుకున్నప్పుడు మా గాలి డబ్బా మూత తెరువురి గంతే, ఇక మూతి పెట్టి అని గాలి పీల్చుకోరి బస్ గంతే, ఇక మీ మూడు ఎంబడే మారిపోతుందని ప్రచారం చేసి గాలిని అమ్మేస్తున్నది. ఇక లేక్కోమాకు పోయిన వాళ్ళంతా ఈ గాలి డబ్బాలను కొనకుండా వాపస్ పోతలేరంటే ఏ రేంజ్లో దంద నడిపిస్తురో చూడురిగా. అందుకే అంటారు ఉపాయం ఉన్నోనికి ఊరంతా బానిసాని.
జూ పార్కులనో సఫారీలనో సర్కస్లనో పెద్ద పులిని దగ్గరికి వెళ్ళి చూస్తేనే పానం జల్లుమంటది. ఇక అదే పెద్ద పులి మన ఊర్ల చుట్టూ అప్పులిచ్చిన ఆయన లెక్క పొద్దు మాపు తిరుగుతుందని తెలిస్తే ఆ భయం ఇంకెట్లుంటుందో అలా. పెద్ద పులనే కాదు, గుడ్డేలుగులు ఏనుగులు కూడా చేన్లల్లా మనకంటే ఎక్కువ అవే తిరుగుతున్నాయని తెలిసినప్పుడు రైతన్నల గోస ఎట్లుంటుంది? ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలల్లా రైతులకు గిదే రంది పట్టుకున్నది.
అగ చూడురి పెద్ద పులి పెదరాయుడు నడుచుకుంటూ వచ్చినట్టు ఎంత రాజసంగా నడుచుకుంటూ వస్తున్నదో. కొమరంభీం జిల్లా కెరిమేరి మండలం జోడేఘాట్ కాడ జోరుగా తిరుగుతున్నది పెద్ద పులి. అడవిని ఆధీనంలోకి తీసుకొని నా దారి జంగల్ దారి, నాకెవరన్నా ఎదురు వచ్చినా వాళ్ళకే రిస్కు, నేనెవరికన్నా ఎదురు పోయినా వాళ్ళకే risk, better don't come in my way అనుకుంటా అంటింగు చేస్తేందుకు ఒంటిగా తిరుగుతున్నది. ఇప్పటికే 2 పశువుల మీద అటాక్ చేసిందట. అట్లకెళ్ళి పశువులను మేతకు తీసుకుపోయినప్పుడు పైలంగా ఉండాలంటున్నారు ఫారెస్ట్ వాళ్ళు. ఇక అక్కడ పులి అట్లా నిద్రపోనిస్తలేదంటే జనగామ జిల్లా పాలకుర్తి మండలం అయ్యగారిపల్లె రేగులగడ్డ దిక్కు కూడా గుడ్డెలుగు బుగులు పెట్టిస్తున్నదట. నిన్న తెల్లార తలిగా పొలంకెళ్ళి పోయేస్తున్న నారాయణ అనే రైతు మీద ఎగబడి కొరికితే పాపం తలకాయకు మస్తు దెబ్బలు తాగినాయట. ఎమ్మడే ఆయనను దవాఖానకి వేసుకపోయారు ఇంటోళ్ళు. ఇక గుడ్డెలుగు భయంతో ఊరోళ్ళంతా ఇట్లా గుత్పలు పట్టుకొని తిరుగుతున్నారు.
ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దాన్ని బంధించి మాకు భయం లేకుండా చేస్తే గానీ పొలాల దిక్కు నిమ్మలంగా పోలేమని చెప్తున్నారు. ఇక అటు ఆంధ్రాల పార్వతీపురం జిల్లా కొమరాడ మండలం అయితే ఏనుగులు మనుషులు కనిపిస్తే పీనుగులను చేస్తాం జాగ్రత్త అన్నట్టే వార్నింగ్ ఇచ్చుకుంటూ తిరుగుతున్నాయి. పాపం టమాటా పంటను కూడా ఏడుకాడ సత్రోలు చేసినాయి. ఇట్లా చేతికొచ్చిన లక్షల రూపాయల పంట ఏనుగుల పాలైందని ఎక్కెక్కి ఏడుస్తున్నారు రైతన్నలు. మరి సర్కారేమో కుంకి ఏనుగులను పట్టుకొచ్చినాం అంటున్నది. మరి వాటిని కొమరాడ దిక్కు దోలి వాటిని జంగల్ దిక్కు మలుపుకపోతే మంచిగుండు. ఇక ఇట్లా ఊర్లలోకి వస్తున్న అడవి జీవాలతోటి ఇటు అవి పరిశాన్ అవుడే కాకుండా జనాలను కూడా మస్తు పరిశాన్ చేసి పోతున్నాయి పోరి.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.